బర్త్డే కట్ కేక్ కటింగ్ అయినా చేయించినావా? ఆ?
యా.
సరే, నాకు అప్పుడు డెలివరీ టైంలో వన్ మంత్లో నేను ఎటు వెళ్ళలేను, ఓకే.
అవును, ఓకే.
ఆ?
ఉమ్.
కనీసం బర్త్డే అయినా గుర్తుకుండదా నీకు?
నాకు గుర్తుకు లేదు నందు, నాకు వంద టెన్షన్లు.
ఎందుకు గుర్తుండదు? నన్ను ఎందుకు చేసుకున్నావు మరి నువ్వు గుర్తులేంది?
ఉమ్? చేసుకున్నా అంటే ఇప్పుడు లవ్ చేసినాం కాబట్టి ఇష్టపడ్డా.
మన పెళ్లి రోజు తెలియదు నీకు, నా బర్త్డే డేట్ తెలియదు, ఆ, పాప పుట్టిన డేట్ తెలియదు, మరి ఇంకేం తెలుసు మరి నీకు?
ఏంది ఇలా అన్ని మర్చిపోయినా నాకు.
ఆ, వా- ఏమన్నా అంటే అమ్మాయిలు టెన్త్ క్లాస్ అమ్మాయిలతో మాట్లాడతానా, ఇంటర్ క్లాస్ అమ్మాయితో మాట్లాడుతున్నా, నా బెస్ట్ ఫ్రెండ్స్, నా జాన్ జబ్బాలు అనుకుంటా మాట్లాడుతూ ఉంటావు వాళ్ళతోటి. ఛీ.
ఫ్రెండ్స్ అన్నప్పుడు మాట్లాడతాం.
ఆ, నాకు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
నీకున్నారంటే నువ్వు ఎందుకు మాట్లాడతావు? నువ్వు ఆ- నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నీకు అంతా ఏంది ఏం కావాలన్నా నీకు ఏది అవసరం ఉన్నా నేను తెచ్చి పెడుతున్నాను, సైలెంట్.
మరి నీకు కూడా మ్యారేజ్ అయిపోయింది కదా,
నాకు కొన్ని పనులు ఉంటాయి అని చెప్పి మాట్లాడుతున్నా, అంత మాత్రం ఎగ్జామ్స్ గురించి అని చెప్పి మాట్లాడినా.
ఏం పనులు ఉంటాయి? అదే ఏం పనులు?
చెప్పినా కదా ఎగ్జామ్ రాయనికి అని చెప్పి మాట్లాడుతున్నా వాళ్ళతో అని. నువ్వు కూడా మాట్లాడు.
కనీసం నా బర్త్డేకి కేక్ కటింగ్ చేపించలేదు, మ్యారేజ్ యానివర్సరీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చినావా మరి నాకు?
మీ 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 ఫ్రెండ్స్ తోటి, మీ అమ్మాయిల మీ అమ్మాయిలతోటి మాట్లాడు, నువ్వు మీ అమ్మాయిలతోటి మాట్లాడు అంటున్నా.
మ్యారేజ్ యానివర్సరీకి హలో హలో, ఫస్ట్ నువ్వు కవరింగ్ చేయకు.